Bluetooth connected. Bluetooth disconnected.
ఒక్కసారి నేను స్వచ్ఛ భారత్ అంటాను. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేశాం. ఈ కార్యక్రమం భాగంగా ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ వారు మనకి ముందుగా మన గెస్ట్లు అయితే వచ్చారు, వాళ్ళని మనం welcome చేద్దాం. ముందుగా డిస్ట్రిక్ట్
సైడ్ చూడండి.
అలాగే ట్రెజరర్ జయంతి శుభాకాంక్షలు చెప్పాలి.
కొంచెం ఎదురండి అన్న, కొంచెం క్రాస్ నుంచారా?
ముందుగా మనం
కొంచెం సైడ్ సైడ్ నుంచి అన్న, కొంచెం సైడ్కి ఇలా క్రాస్ నుంచారా? ఓకే, మీరు కూడా ఇలా క్రాస్ నుంచి సైడ్ చూడండి. మీరు అందరూ చూడండి ఒకసారి. సార్ ఒకసారి చూడాలి, ఒకసారి సైడ్ చూడండి.
sir D V R sir D V R D V R.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవి వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఏకదంతాయ వక్రతుండాయ గౌరీలాయ క్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణగురవే గురుదైవాతుండం
మీ సైడ్ నుంచి అలాగా.
సార్ కొంచెం సైడ్ కదా. Ready smile. ఇలా క్రాస్గా పట్టుకోమన్నాడు అన్న, క్రాస్గా పట్టుకోండి కొంచెం. బ్యాక్ యాడ్ సరిపోవట్లేదు. వెనకాల ఖాళీ కనపడుతుంది, మళ్ళీ అనుకుంటారు.
లేవే అన్న.
Bluetooth connected. Bluetooth disconnected. Bluetooth.
Mahatma Gandhi के जन्म दिवस पर हम सभी लोग भारत स्वच्छता दिवस मना रहे हैं। इसके लिए हम सभी लोग आज यहाँ बीच पर आए हैं और धनीकुला कॉलेज से, नेहरू युवा केंद्र से, बाकी सब स्टेट जगह से हम सब लोग मिलकर के इस बीच की सफाई के लिए यहाँ एकत्रित हुए। ये सभी कार्यक्रम हम लोगों ने पिछले पंद्रह दिन से लगातार किए हैं और आगे भी हम लोगों ने जो स्वच्छता की शपथ ली है उसके तहत हम प्रति सप्ताह दो घंटे और पूरे साल में सौ घंटे देंगे स्वच्छता के लिए, ऐसा हम सभी लोग प्रण करते हैं। धन्यवाद।
Ministry of Youth Affairs and
స్పోర్ట్స్ తరఫున ఈరోజు నెహ్రూ యువ కేంద్ర ఇక్కడ మంగినపూడి బీచ్లో స్వచ్ఛత ఈ సేవ అనే కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమం ఏంటంటే మై భారత్లో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మై భారత్ అనే ఒక పోర్టల్ ద్వారా ఈ పోర్టల్లో స్టూడెంట్స్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి ఇందులో కనీసం ఇప్పటి వరకు మనకి త్రీ హండ్రెడ్ నెంబర్స్ స్టూడెంట్స్ అనేది దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని ఏంటంటే మనం సెప్టెంబర్ సెవెంటీన్త్ నుండి ఈరోజు రెండో తేదీ గాంధీ జయంతి కాబట్టి గాంధీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాలు అన్ని బీచ్ల్లో మనకి ఆల్ ఓవర్ ఇండియాలో సెవెంటీ టూ బీచెస్ అనేది ఎంపిక చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన విజయవాడ కృష్ణా జిల్లాలో ఈ ఈరోజు కృష్ణాలో ఈ కార్యక్రమం అనేది జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దగ్గర దగ్గర మూడు వందల మంది పిల్లలు మై భారత్ వాళ్ళు, ఇంకా దాంతో పాటు లైన్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమం మనం స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనేది ఏంటంటే దేశవ్యాప్తంగా జరుగుతుంది. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలి. ఎందుకంటే మన గ్రామాల నుండి, మన దేశాల నుండి, మన మన దేశంలో ఇప్పుడు పొల్యూషన్ ఇట్లాంటివన్నీ పెరిగిపోతుంది కాబట్టి ప్లాస్టిక్ వాడకం అనేది పెరిగిపోతుంది. కాబట్టి మా డిపార్ట్మెంట్కి కొంత ప్లాస్టిక్ అనేది నిర్మూలించడానికి టార్గెట్ అనేది ఇవ్వడం జరిగింది. దాని ద్వారా ఈ ప్లాస్టిక్ నిర్మూలించి రేపటి తరానికి ఒక మంచి భవిష్యత్తుని కల్పించాలి, రేపటి తరానికి ఒక మంచి వాతావరణాన్ని కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ముందుకు తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ఈ మై భారత్ అనేది ఈవెంట్లు క్రియేట్ చేసి అదేవిధంగా భారతదేశం మొత్తం ఈ ఈ కార్యక్రమం జరిపే విధంగా చూసే విధంగా ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా మన ఈ ఎన్టీఆర్ కృష్ణా డిస్ట్రిక్ట్లో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు చాలా ఆనందిస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు జరిగి ఇంకా మన ప్రపంచంలో ఈ పొల్యూషన్ అనేది కంట్రోల్ చేసి మన నెక్స్ట్ తరాలకి ఆ యువతే ఆదర్శం కాబట్టి యువతని స్ఫూర్తి యువతనందరినీ దీనిలో ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరితో ఈ కార్యక్రమం చేయించడానికి మేము ఎంతో ఆనందిస్తున్నాం.